రాష్ట్ర అటవీ పర్యావరణ పరిరక్షణ సలహాదారుగా అంకారావును నియమిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు అటవీ పర్యావరణ పరిరక్షణతో పాటు నల్లమల అడవుల పరిరక్షణకు అంకారావు సేవలు అవసరమని తెలిపారు అంకారావు ప్రస్తుతం అటవీ సంరక్షణ ఉద్యమకారుడుగా ఉన్నారు మా ప్రిన్సిపల్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఫారెస్ట్ ఇదే ఏదైతే సర్వీస్ ఉంది ఐఎఫ్ఎస్ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఉంది కానీ అంకారావుకి ఐఎఫ్ఎస్ లేదు కానీ నిజమైన ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కంటే ఎక్కువ పనిచేసిన వ్యక్తి అడవుల్ని పరిరక్షించిన వ్యక్తి పరిరక్షిస్తున్న వ్యక్తి అంకారావు ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే అంకారావుని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఫారెస్ట్ పర్యావరణ కోసం నియామకం చేస్తున్నాం అంటే ఈ రోజు నుంచి ఆర్డర్ ఇష్యూ చేస్తాం ఆయన నల్లమలై ఫారెస్ట్ కాపాడతాడు ఆయన ఆలోచనలన్నీ అమలు చేస్తాడు మేమిచ్చే స్ఫూర్తిని కూడా తీసుకుంటాడు డిప్యూటీ సీఎం గారు ఇచ్చే ఆదేశాలు తీసుకుని నల్లమలై ఫారెస్ట్ కాపాడమే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ చెట్లు నీ ఆశలు ఏవైతే ఉన్నాయో ఇంతవరకు నువ్వు మాటల్లో చెప్పావు నువ్వు సింగిల్ గా పోరాడావు ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది చేసి నిరూపించుకునే బాధ్యత అంకారం నీ పైన పెడుతున్నా చేయాలని మరొక్కసారి నీకు విజ్ఞప్తి చేస్తున్నా